ఏమి టీవీ, ఏమి దర్జా. దయచేసి దయచేసి.
నమస్కారం అండి. అక్క, అడుగు పెళ్లి కొడుకు.
శబ్బా, ఏమి ఎండ, ఏమి వడదెబ్బ. ఇంకా కాసేపు బయట నిలబడి ఉంటే రేపు ఈ పాటికి పేపర్లో వచ్చింది త్వరగా ఠాని. గీత, వెళ్ళి కాస్త మజ్జిగ పట్టరా.
నేను తెస్తాను.
Thanks.
గీత, పెళ్లి కొడుకు గారిని మజ్జిగ తాగమనవే.
గీత, మీ అక్కయ్య మాట్లాడుతుంటే అది చిలక లేకపోతే కోకిల అని నాకు సందేహం.
సిగ్గిందికక్క, అటు చూడు.
అరే పాము కాదు, ఏం కాదు, ఏదో నీడను చూసి పాము అనుకున్నాను. గీత, Thanks thanks. Very good.
అయ్యో, ఏం జరిగింది? ఏం లేదు, ఏం లేదు.
ఉండవే గీత. ఏమైంది ఏమైంది ఏమైంది? అయ్యో,
ఏమండి ఏమండి
అబ్బబ్బా, ఏమైంది ఏమైందండి? అయ్యో, ఏమండి ఏమైందండి? ఏమండి కళ్ళు తెరండి.
ఏడోకక్క, ఏం చేర్చి గొంతుకంతా ఆడిపోయి ఉంటుంది.
కొంచెం మజ్జిగ తాగు,
వారికి అలా ఉంటే నేను ఎలా తాగనే గీత?
పర్వాలేదు లేక,
కొంచెం మజ్జిగ తాగు.
ఏడోక.
ఏమైందండి చెప్పండి, నాతో చెప్పండి.
My dear Balamma, నిన్ను నేను లవ్ చేస్తున్నానమ్మా. ఎవరు కిలకిలా నవ్వేది? బాలమ్మ నువ్వా? ఆహా, నువ్వు నవ్వుతుంటే నా మనస్సు గలగల గలగల అంటుంది. బాలమ్మ, నీవు లేకపోతే నేను లేను, నేను లేకపోతే నువ్వు లేవు, నువ్వు నేను లేకపోతే ప్రపంచమే లేదు బాలమ్మ. సంగీత విద్వాంసులు కూడా ఇంతే, కచేరీలో పాటకు ముందు ఆ అంటారు. పాడు, కమ్మగా పాడు బాలా, పాడు.
దొరగారు, దొరగారు,
బాలమ్మ బాలమ్మ
దొర,
బాలా
నేను మిమ్మల్ని ప్రేమించాను,
బాలా, నేను నిన్ను ప్రేమించాను,
మిమ్మల్ని పెళ్ళాడతాను.
నేను నిన్ను పెళ్ళాడతాను బాలా.
దొరగారు, నన్ను పెళ్లి చేసుకోరా?
అలాగే, ఎవరు కాదన్నారు తప్పకుండా చేసుకుంటాను.
బాలమ్మ, వాడి నమ్మద్దు, వాడు ద్రోహి. పోరా బాలా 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 రా బాలా.
దొరా,
శివలింగం గారు, ఇతనైనా పెళ్లి కొడుకు?
చచ్చా, అతనే కాదండి, నేను పెళ్లి కొడుకుని.
నేనండి, నేనండి.
నేనండి, నేను.
ఏమండి, ఈ మాత్ర ప్రభావం వల్ల వీళ్ళు అయిపోయారు.
ఆ మందు నేనిచ్చిందేగా, దాని ప్రభావం ఐదు నిమిషాలే. పెళ్లి కొడుకు గారు, ముహూర్తం మించిపోతున్నది, తాళి కట్టండి.
అలాగే.
మాంగళ్యం తంతునానేనా మమ జీవన ఏతదా. ఇక మాలేయండి. అయం ముహూర్త శుభముహూర్త వస్తు.
గీత, ఏం జరిగింది? మనం ఏం చేశాం?
అటు చూడండి, మీకే తెలుస్తుంది.
ఏం జరిగింది?
ఏమీ జరగలే, మీ ఇద్దరికి పెళ్లి జరిగింది.
కావాలంటే అదిగో తాళిబొట్టు చూసుకో.
తాళి కట్టడానికి నువ్వెవరు?
నీ మొగుణ్ణి.
కాదు కాదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు. వద్దు. మోసం, అన్యాయం, దగ.
బాలమ్మ, బాలమ్మ, ఏడవద్దు బాలమ్మ, ఏడవద్దు. గంతకు తగిన బొంత, తనకు మించిన కోరికలు ఎప్పుడూ ఉండకూడదు. చూడు, అతను పాలు పితుకుతాడు, నువ్వు పాలు అమ్ముతావు, మీరిద్దరూ కలిశారు, పాల కేంద్రం వెలుస్తుందన్నమాట. ఏది ఏది కొత్త దంపతులు హ్యాపీగా నవ్వండి, ఒకరినొకరు చూసుకోండి. ఆ అది అది అలా దానికి రండి. అబ్బా, గుడ్ గుడ్ గుడ్. మీ అక్కయ్యకి పెళ్లి అయిపోయింది, ఇక మన పెళ్లి తర్వాయి. Dear line clear, come near, wife here.